రైతులను భయపెట్టి భూములను కొల్లగొట్టి ఓట్లేసిన వారిని నిండా ముంచిన వకీల్ సాబ్ అసైన్డ్ భూములను పట్టాగా మార్పిస్తానని హామీ. మాట తప్పి ఆ భూములపైనే ప్రజాప్రతినిధి కన్ను. ముందుగా అనుచరులతో భూముల కొనుగోలు, పట్టా కాగానే కుటుంబ సభ్యుల పేరిట మార్పిడి, సందట్లో సడేమియాల ప్రభుత్వ భూమికి ఎసరు, వందల ఎకరాలలో వ్యవసాయ క్షేత్రం ఏర్పాటు, చౌదరిపల్లిలో వందల ఎకరాలకు పైగా భూమాయ, సిద్దిపేట కలెక్టర్కు న్యాయవాది ఫిర్యాదు ఫిర్యాదు అంటూ కూడా చూడొచ్చు. నాకు ఓట్లేయండి, మీ అసైన్డ్ భూములను పట్టా భూములుగా మారుస్తా, ఇంటికి జత ఎడ్లు ఇస్తా. ఎన్నికలలో ఓ జాతీయ పార్టీ నేత రైతులకు ఇచ్చిన హామీ ఇది. ఆ తర్వాత ప్రజాప్రతినిధి అయ్యారు. ఇప్పుడు మరో మెట్టెక్కి హస్తినా దాకా ఎదిగారు. అయినా రైతులకు ఇచ్చిన హామీని మర్చిపోలేదు. రికార్డులలో లావాని పట్టగా మార్చే వచ్చే భూములను పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు, పట్టగా మారిపోయాయి. లావాని పట్టా వచ్చే భూములు పట్టాగా మారిపోయినాయి. కాకపోతే ఆ భూములు ఇప్పుడు రైతుల పేరు మీద లేవు. కొన్ని నాటకీయ పరిణామాలతో చివరి రైతుల భూములు సదరు ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యుల పేరు మీదకి వచ్చాయి. నిన్నటిదాకా హడావిడి పడిన ఆ భూములను మాగాని కల వచ్చింది. భూములలో ఉన్న ఓ చెరువు ఏకంగా కాలగర్భంలోనే కలిసిపోయింది. వీటికి మించి ప్రభుత్వ భూమి కూడా తోడై వందల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో వ్యవసాయ క్షేత్రం వెలిసింది. సిద్దిపే సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి ఏది మండలం చౌదరపల్లిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులోని భూముల కథ ఇది అయిపోయింది. ఉమ్మడి మెదక్ జిల్లా అండి ఇది. ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించిన స్టోరీ చాలా స్పష్టంగా ఉంటుంది, చూడాలి. ఉమ్మడి మెదక్ జిల్లా ఇప్పటికే సిద్దిపేట జిల్లా. ఇది సిద్దిపేట మండలం చౌదర్పల్లి పరిధిలోని సర్వే నెంబర్ రెండు వందల తొంభై నాలుగులో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు ఎకరాల భూమి ఉన్నది. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడులో రెవెన్యూ పహానీ రిజిస్టర్ ప్రకారం ఇది రక్ప. ఇందులో మొదటి మూడు నెంబర్లు రెండు వేల తొంభై నాలుగు బై వన్లో తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు సారీ రెండు వందల తొంభై నాలుగు బై టూలో ఏడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై త్రీలో ముప్పై నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాలు. అంటే మొత్తం యాభై ఒక్క ఎకరాల పన్నెండు గుంటలకు సంబంధించిన భూమి ఖారీజ్ ఖాతా నమోదై ఉన్నది. మిగిలిన రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు నుంచి రెండు వందల తొంభై నాలుగు పది వరకు ఉన్న డివిజన్ సర్వే నెంబర్లలో నూట ఇరవై ఆరు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు, రెండు వందల తొంభై నాలుగు బై నాలుగు పదిహేడు పాయింట్ రెండు ఏడు ఎకరాలు, నూట రెండు వందల తొంభై నాలుగు బై ఐదు ఎనిమిది పాయింట్ రెండు నాలుగు ఎకరాలు, పూర్తి స్థాయిలో కూడా రెండు వందల తొంభై నాలుగు బై ఆరు ఒకటి పాయింట్ రెండు మూడు ఎకరాలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ భూమి మొత్తం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతకు సంబంధించి ఖతమైపోయిందట. ఇగో ఇదే భూమి ప్రజాప్రతినిధి ఆధీనంలో ఉన్న భూమి ఇది. ఎన్నికల ఎజెండాగా భూ సమస్య. అసలు ఏం చెప్పిండి ఈ సారు? పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ కూడా అన్ని రకాలుగా నేను నేను అన్ని రకాలుగా ఇస్తా చేస్తా అని కూడా హామీలు ఇచ్చిండు సారు. ఇక ఏంది అంటే పూర్తి స్థాయిలో ఒక్కసారి చూద్దాం. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. అంటే పేదల భూమి, పేదల భూమిని కాస్త ఇగో ఈ భూమి కనబడుతుంది కదా, ప్రజాప్రతినిధికి సంబంధించిన ఆధీనంలో ఉన్నది. ఇది వ్యవసాయ క్షేత్రంగా